ఏ బ్యాంక్లో కూడా పాస్బుక్ పెట్టుకొని క్రాప్ లోన్స్ ఇచ్చే సిస్టమ్ లేదు.
లేదు.
వాళ్ళు పహానీ ఇస్తే సరిపోతుంది.
వాస్తవం.
ఆ పహానీ ఆధారంగానే మీరు క్రాప్ లోన్స్ ఇవ్వాలి. Change your rules. నేను చెప్తున్నా సీరియస్గా, లేకుంటే మీ మీ లైసెన్స్ క్యాన్సిల్ చేపిస్తారు. అర్థమైందా? మీరు అనుకుంటున్నారు కావచ్చు మా మమ్మల్ని ఎవరు అడిగేటోళ్ళు లేరు, but I'm here, I will not leave you. అర్థమైందా? బ్యాంక్ మల్కాపూర్ బ్రాంచ్ పరిధిలో ఉన్న ఎనిమిది గ్రామాలకు సంబంధించిన రైతు సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన పంటల రుణమాఫీకి సంబంధించి ఇండియన్ బ్యాంకులో ఉన్న రైతులకు, ఇండియన్ బ్యాంకులో పంట రుణాలు తీసుకున్న రైతులకు రుణమాఫీ కావడం లేదని చెప్పి.